Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. మహిళలకు సంబంధించి మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే ఈ యొక్క 1500 అనేది మనకు జనవరి 2వ తారీఖు అప్పటి నుంచి అయితే ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు వారి ఖాతాలలోనికి పడిపోతాయి. ఎవరు అర్హులు వారందరికీ కూడా జనవరి 2వ తారీఖున జన్మభూమి కార్యక్రమం ఆ రోజున అయితే ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు అనేది పడుతుంది. అలాగే దీంతో పాటుగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా జనవరిలో అయితే మనకు సంక్రాంతి కానుకగా కొన్ని సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో 1500కు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. మహిళలందరికీ కూడా ఇవ్వటం లేదు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారంటే మనకు పెళ్ళైన వారికి ఇస్తారా, లేకపోతే సరే వయసు ఉన్న వాళ్లకు ఇస్తారా, లేకుంటే పెన్షన్దారులకు ఇస్తారా ఇవ్వరా, ఆశా వాలంటీర్లకు ఇస్తారా ఇవ్వరా, ఇంకా వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, ఇంకా అంగన్వాడీ వర్కర్స్కు ఇస్తారా ఇవ్వరా, ఇంకా ఎవరెవరికి ఇస్తారు అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాను కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతాం. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే మేనిఫెస్టోలో కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ కూడా మహిళల ఖర్చులకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు అందజేస్తామని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకు నిన్ననే నియామకాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఎవరెవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే ముందుగా మనకు ఈ డబ్బులు అనేవి జనవరి 2వ తారీఖున ఇస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఇంటి దగ్గర ఉండండి. ఇంటి దగ్గర పని మానేసుకొని ఇంటి దగ్గర పని మానేసుకొని ఉంటే విలేజ్లో కనుక అంటే మీ గ్రామానికి కనుక సచివాలయం వాళ్ళు వచ్చినట్లయితే సచివాలయం వాళ్ళు వచ్చి మీ డేటా మొత్తం కలెక్ట్ చేసుకొని అంటే తమ్ములు ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా వెంటనే తమ్మునేను పెట్టి ప్రతి ఒక్కరు కూడా బయోడేటా అంతా కూడా ప్రభుత్వం తీసుకొని దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు కారు అని చెప్పేసి మొత్తం కూడా చెక్ చేస్తారు. తమ్మునేది పెట్టడం వల్ల మనకు చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఒకవేళ సచివాలయం వాళ్ళు వచ్చినప్పుడు మీరు లేనట్లయితే సచివాలయానికి వెళ్ళినా సరే మీరు జియో డేటా ట్రాకింగ్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. లేకుంటే 1500 కాదు కాదా, పెన్షన్ డబ్బులు అయినా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ అప్డేట్ అయినా కూడా సరే, ఏ పథకాలు అయినా సరే, మీకు కానుకలైనా సరే ఇవన్నీ రావు. ఎందుకంటే చెప్పేసి జియో ట్యాగింగ్ అనేది పనులు ప్రతి ఒక్క ఇంటికి కూడా తిరిగి వాళ్ళు వేస్తారు. లేని వాళ్లకు చెప్తున్నాను, ఇది కనుక మీరు చేసుకోండి. అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలా. ఈకేవైసీ చేయించుకోలేకపోయినా సరే ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి పథకాలు కూడా మీకు రావు. ఈకేవైసీ అంటే మీ రేషన్ కార్డు అప్డేట్ చేయించుకోండి అని పెట్టి మీ ration card, Aadhaar card link చేయించుకోండి. ఇలా లింక్ చేస్తేనే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం కూడా అందుతుంది. ఇలా కనుక మీరు చేయించుకోలేకపోతే తరువాత ఖచ్చితంగా మీరు బాధపడతారు. ఎందుకంటే చెప్పేసి జియో ట్యాగింగ్ చేయించుకోండి. ఈ జియో ట్యాగింగ్ వల్ల వచ్చే తెలుగులో కూడా వస్తాయి. అలాగే పింఛన్దారులకు పింఛన్ వస్తుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు వస్తాయి. ఈ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు 1500 కావచ్చు, 15,000 రూపాయలు పిల్లలకు కావచ్చు, ఇవన్నీ రావాలంటే ఖచ్చితంగా జియో ట్యాగ్ అనేది ఖచ్చితంగా అవసరం. దీని మీద నుంచి కూడా జనవరి 2వ తారీఖున జన్మభూమి గ్రామం కార్యక్రమం అప్పటి నుంచి అయితే మనకు కేవలం 2-3 రోజుల్లోనే ప్రతి ఒక్క మహిళకు డబ్బులు ఖాతాలోకి పడతాయి. అయితే దీనికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే కేవలం మహిళలకు నుండి, అంటే మహిళలు అంటే మనకు మ్యారేజ్ కాకపోయినా సరే కొంతమందికి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవ్వరు. కేవలం మ్యారేజ్ అయ్యి ఉండాలి, 18 సంవత్సరాలు నిండి ఉండాలి, అలాంటి వాళ్ళకు ఇస్తారండి. కొంతమందికి అయితే మ్యారేజ్ అయ్యి ఉంటుంది కానీ 18 సంవత్సరాలు నిండి ఉండదు. కొంతమందికి 17 సంవత్సరాలకే పెళ్ళి అయ్యి చేసుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇవ్వరు. కొంతమంది 20 సంవత్సరాలు వచ్చినా కూడా చదువుకుంటూ పెళ్లి చేసుకోకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇవ్వరు. కేవలం మహిళలకు మాత్రమే, అది కూడా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ఇస్తారు. అయితే 4000 రూపాయలు పింఛను వచ్చే వాళ్ళకి పింఛన్దారులకు ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే కేవలం 4000 రూపాయలు వచ్చే పింఛను వాళ్ళకైతే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. అలాగే కొంతమంది వచ్చేసి 6000 రూపాయల పింఛను అయితే వస్తుంది. మరి కొంతమందికి వచ్చేసి 15,000 రూపాయల పింఛను వస్తుంది. వీళ్ళకల్లో గనుక మహిళలు ఉంటే ఇవ్వరు. కేవలం 4000 రూపాయల పింఛన్ అనేది ఎవరికైతే పొందుతున్నారో వారికి మాత్రమే, వాళ్ళందరికీ మాత్రమే 1500 రూపాయలు ప్రతి ఒక్క నెల కూడా వస్తుంది. ఇంకా వచ్చేసి డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు ఇస్తారా అంటే తప్పకుండా ఇస్తారు. డ్వాక్రా మహిళలకు దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదు. డ్వాక్రా అంటే మనం డబ్బుల్ని పొదుపు చేసుకోవడం. డ్వాక్రా అంటేనే ఇండియాలోనే ప్రతి ఒక్కరికి కూడా పొదుపు అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ పొదుపు అనేది పాటిస్తారు.
కాబట్టి దీనికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఆశా వర్కర్లకు వస్తాయా అని చూసుకున్నట్లయితే వాళ్ళకైతే రావు. ఎందుకంటే వాళ్ళకు 10,000 రూపాయల జీతం వస్తుంది. అలాగే త్వరలోనే వాళ్ళకు జీతం కూడా పెంచే అవకాశాలు ఉంటాయి. అయితే వాళ్ళకు గవర్నమెంట్ ఉద్యోగాలు కాబట్టి అందుకని వాళ్ళకి వచ్చేసి వాళ్ళకైతే రావండి. అలాగే అంగన్వాడీ వర్కర్స్కు వస్తాయా చూసుకున్నట్లయితే అంగన్వాడీ టీచర్లకు 10,000కు పైన శాలరీ వస్తుంది కాబట్టి వాళ్ళకైతే కూడా రావు. ఇంకా వీటి గురించి చూసుకున్నట్లయితే వాళ్ళకు వచ్చి 7,000 రూపాయల జీతం కాబట్టి వాళ్ళకైతే వస్తుందా రాదా అనేది త్వరలోనే క్లారిటీ అయితే ప్రభుత్వం ఇదే క్లారిటీ ఇస్తానని చెబుతుందన్నమాట. 1500 రూపాయలకు సంబంధించి అయితే జియో ట్యాగింగ్, ఈకేవైసీ ఇవి రెండు మాత్రం కంపల్సరీగా చేయించుకోండి. మీరు చేయించుకోకపోతే మీకే అయితే రావు. ఈ 1500 రూపాయలు కాదు, ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని పథకాలు ఇస్తామన్నా కూడా ఇవన్నీ కూడా రావు. అయితే ఈ 1500 రూపాయలు అప్లై చేసుకోవాలి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే మీరు ఎక్కడికి కూడా వెళ్ళి అప్లై చేసుకోవాలి అవసరం లేదు. ఆల్రెడీ ప్రభుత్వం అయితే జియో ట్రాకింగ్ చేస్తుంది. వీటికి అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి అని చూసుకున్నట్లయితే మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు రెండు కూడా తీసుకుంటారు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే మీ దగ్గర ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఉంచుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ దగ్గర ఏదైనా బ్యాంక్ బుక్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఎందుకంటే అవి చేతికి ఇచ్చే డబ్బులు కాదు, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ఖాతాలలోనికి డబ్బులు వేస్తారు కాబట్టి బ్యాంకు బుక్ జిరాక్స్ అనేది, ఎందుకంటే అవి చేతికి ఇచ్చే డబ్బులు కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడా బ్యాంకు ఖాతాలలోనికి డబ్బులు వేస్తారు కాబట్టి బ్యాంకు జిరాక్స్ బుక్ అనేది, బుక్ మొదటి పేజీ అనేది జిరాక్స్ తీసి ఉంచండి. మనకు డిసెంబర్లో దీనికి సంబంధించి అప్లికేషన్ అయితే చేసి మనకు జనవరి 2వ తారీఖున ప్రతి ఒక్కరు ఖాతాలోనికి జనవరి 2వ తారీఖున కొంతమందికి అయితే పడతాయి. తర్వాత 3, 4 తేదీల్లో ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయి. ఇదన్నమాట ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొత్త అప్డేటు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై.